Please subscribe my channel Life is an Art.
It's time for yoga, O little one, with purity, patience.
పతంజలి యోగ సమితి జిల్లా అధ్యక్షునికి ఈ రమణయ్య గారితో ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మొదటగా స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. రథసప్తమి అంటే మనము సూర్యుని కాంతితో శరీరానికి శక్తి తీసుకోవడం. అలాగే మనము నిద్రించినప్పుడు విశ్వశక్తి అనేది శరీరానికి అందుతుంది. ప్రకృతికి దగ్గరగా ఉండి చేసుకోవడమే యోగా. యోగా అంటే కలయిక. కలయిక అంటే ఏంటి? మనసుని శరీరానికి దగ్గర చేసుకోవడం. అవి జరగాలంటే బాడీలో ఉన్న చక్రాలన్నీ యాక్టివేషన్ అవ్వాలి. అవ్వాలంటే మనం సూర్య నమస్కారాలు అనేవి ఒక్క సెట్గా చేస్తే ఆటోమేటిక్గా బాడీ ఫిట్గా ఉంటుంది, మైండ్ షార్ప్గా ఉంటుంది. వాకింగ్ చేయాలంటే ఎలాగ ఎక్కడికి వెళ్ళాలి? బయటికి వెళ్ళాలి. అలాగే ఈతకి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? బయటికి వెళ్ళాలి. జిమ్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? బయటికి వెళ్ళాలి. మనం చదువుకోవాలి, ఇంట్లో ఉండి అన్నీ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక ten minutes, fifteen minutes, thirty minutes, ఒక వన్ అవర్లో మనం యోగా చేసుకొని మన బాడీని ఫిట్గా ఉంచుకోవచ్చు, మన మైండ్ని షార్ప్గా ఉంచుకోవచ్చు. దాంట్లో టోటల్ మన బాడీ మొత్తానికి మైండ్కి ఫిట్నెస్ ఇచ్చేది ఫైవ్ మినిట్స్లో మనం సూర్య నమస్కారాలుగా చేయగలిగితే బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్ కూడా యాక్టివ్ అవుతుంది, ఎనర్జీగా ఉండగలుగుతాం. సాయంత్రం వరకు కూడా మనము ఏం చదివినా గుర్తుండడం కానీ రేపు పరీక్షలు రాసేటప్పుడు కూడా ఫస్ట్ మార్కులు రావాలంటే మనం ఏం చేయాలి? బాడీ ఫిట్గా ఉండాలి, మైండ్ షార్ప్గా ఉండాలి, చదివింది గుర్తు రావాలి. చేయాలంటే సూర్య నమస్కారాలు ఎవరైతే పర్ఫెక్ట్గా చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా బాడీ ఫిట్గా ఉంటుంది, మైండ్ షార్ప్గా ఉంటుంది, తీసుకున్న ఆహారం కూడా ఎనర్జీగా మారుతుంది. కాబట్టి మనందరం ఇప్పుడు సూర్య నమస్కారం చేసేటప్పుడు కొన్ని నియమాలు అనేవి పాటించాలి. ఎవరైతే యాక్సిడెంట్ అయ్యి రాడ్లు వేసినారనుకో, స్టీల్ రాడ్లు, వాళ్ళు చేయకూడదు. అలాగే నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్నారు, అటువంటి వాళ్ళు చేయకూడదు. వాళ్ళు జనరల్గా చూసి వెనక్కి ముందుకి లైట్గా వంగడం తప్పక పర్ఫెక్ట్ పొజిషన్ వరకు చేయకూడదు. డాక్టర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంది, మైగ్రేను ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా డాక్టర్ సలహా మేరకు చేయాలి. జనరల్గా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు అందరూ చేయొచ్చు. ఈ నియమాలు కూడా కొద్దిగా పాటించి చేయాలి. యోగా అంటే మీరు చేసి నేను నేర్పించినవి మళ్ళీ పక్క వాళ్ళకి పోయి చెప్పి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి యోగా ఏది కూడా మనము ఒక టీచర్ దగ్గర ఎలాగైతే చదువు నేర్చుకుంటున్నామో యోగా కూడా గురువుల దగ్గర నేర్చుకోవాల్సిన అవకాశం ఉంది. అంటే ప్రతి ఒక్కరూ యోగా చేసుకోండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. అంటే ఇప్పుడు మన ఈ అవకాశం కల్పించిన అశీస్సుల వారికి, మన టీంకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.